మరి స్వామివారికి అమ్మవారికి రక్షాబంధనం జరిగింది. తర్వాత యజ్ఞోపవీత ధారణ చేయాలి. అంటే యజ్ఞోపవీతం అంటే ఏంది? దీన్ని యజ్ఞోపవీతము అంటారు. అర్థమైందా? అక్కడ మనం స్వామివారికి వెండి తీసుకొచ్చుకున్నా కానీ మామూలు కూడా వేయాలి కాబట్టి రెండు కూడా అక్కడ పెట్టాము. దాని పూజ అయిన తర్వాత ఆ యొక్క స్వామివారికి అలంకరిస్తారు. ఓం గాయత్రీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, హస్తయోః పాదయోః
ధ్యానం సమర్పయామి, ఆసనం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి,
శుద్ధాచమనీయం సమర్పయామి. నమామో ఇష్టామయావస్థానోధ్యేదాతనామహేరణాయక్షతయో వత్సముడమార్వహరస్య భాజదేహనః శుద్ధోరకస్థానం సమర్పయామి. స్నానానంతరముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. కృత్వా ద్రోహేర్యక్రియారణకర్మారంభాశుభాషాపనాః ప్రవర్తంతే. పునః ఓంకారమాదిం కృత్వా వాగ్భిర్జ్ఞానः పుణ్యం పుణ్యాహం వాజయిష్యే వాచ్యతాం భద్రం గృణే విషయామ దేవాః భద్రం పశ్యే వాక్యాలు యత్ర హస్తనైరంగైः సృష్ట్వాయుస్తనవిः యసైవానేవ హిదం విదాయ ద్రవిణోదాద్రవిణస్తరస్య ద్రవిణోదాస్తమనస్య ప్రియం సునో ద్రవిణోరావ్యేన వరే మిషన్నాద్రవిణోదారాసుదే దీర్ఘమాయో. ఓం అవివస్త్రాసూత్రాంశాప్రియం సోయాపోయమానాః ఇంద్రావర్తవేన జ్ఞాప్యస్వానజనాదేవ సోమ గాయత్రీ దేవతాభ్యో నమః. వస్త్రార్థమక్షదాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతైర్యం దత్తవ్యం ప్రస్థానో ఆయుష్యమగ్రయం బలవం చ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు యజ్ఞోపవీతార్థమక్షరాం సమర్పయామి. గంధద్వారాంధ్రా రక్ష్యామి చ పుష్టాంగరిష్టీం ఈశ్వరీం సర్వభూతానాం భావితామర్పయే శ్రియం శ్రీగంధాం ధారయామి. ఆయనే దేవరాయనే పుష్పైః హరాక్షమండలేనాం సముద్రస్య గృహాయనే గంధస్యాప్రియంగనాథమక్షరాం సమర్పయామి. అయ్యా ఒక్కసారి ఆ నుండి తాకి నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవీత ధారణ జరిగింది. ఇక కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యాలి. మరి అమ్మవారి యొక్క తండ్రి కాళ్ళు కడగటానికి తల్లిదండ్రులు సిద్ధమైనారు. అయినా నీళ్ళు తీసుకో. ఆ స్వామివారి పాదాలు కడిగేటప్పుడు ఆ పార్వతీదేవి యొక్క తండ్రి చూసి పులకరించిపోతున్నాడు. ఏ విధంగా ఉన్నాయి అంటే పాదాలు, శ్రీ మహావిష్ణు సరోవస్య బ్రాహ్మణస్య ఇదం వాం పాద్యం సుపాద్యం నమస్సంతా శాస్త్రమూర్తే శాస్త్రవాదాక్ష శిరోరవాహవే నమః. నీళ్ళు పోయినా ఓం పృథివ్యాని యాని తీర్థాని దాని తీర్థాని సాగరే సర్వతీర్థాని విప్రవాద వినిర్ముక్తం తోయం శిరస ధారయే నమః. మరి కాళ్ళు కడిగినటువంటి నీళ్లు ఆ యొక్క పార్వతీదేవి యొక్క తల్లిదండ్రులు ఇద్దరు కూడా నెత్తిన నీళ్లు చల్లుకుంటున్నారు నాయన. మరి ఈరోజు స్వామివారి అమ్మవారి కళ్యాణంలో భాగంగా అమ్మవారి తరఫున కూర్చున్నటువంటి దంపతులు అనుదీప్ శ్రీహర్ష దంపతులు గారు ఈరోజు అమ్మవారి తరఫున కళ్యాణ మహోత్సవంలో కూర్చున్నారు. స్వామివారి తరఫున కూర్చున్నటువంటి పెద్దలు చంద్రమోహన్, శ్రీమతి సురేఖ గారు స్వామివారి తరఫున కూర్చొని స్వామివారికి అమ్మవారికి వివాహం చేయడానికి సంకల్పించారు. అర్థమైందా? మరి అమ్మవారి తరఫున కూర్చున్నారు కదా నాయన, మరి మీ అమ్మాయి అనుకోండి కాసేపు వాళ్ళ అబ్బాయికి ఇస్తున్నారు. ఏం దోషిస్తున్నారు వాళ్ళ అబ్బాయికి? స్వామివారు శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదుట. ఈ సృష్టి మొత్తం కర్త కర్మ క్రియ లయ మొత్తం కూడా పరిపాలించేటువంటి వాడు శివుడు. అర్థమైందా? మరి అటువంటి వాడికి ఇచ్చి పెళ్లి చేద్దామని పెళ్లి కూతురు తరఫున తల్లిదండ్రులు అనుకున్నారు. అనుకున్నప్పటికీ ఆ యొక్క పార్వతీదేవి తండ్రి అడుగుతాడమ్మా, మీకు ఈ అబ్బాయి ఎట్ట నచ్చాడమ్మా? పొద్దుగోకులు శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, అక్కడ ఉన్న విభూది బూడిద మొత్తం రాసుకుంటాడు, ఒంటి మీద కనీసం గుడ్డ కూడా ఉండదు, చర్మాధరం అంటే చర్మం కట్టుకొని తిరుగుతూ ఉంటాడు, ఇంతకంటే మంచివాడు చిక్కలేదా అని చెప్పేసేసి అమ్మాయి తరఫు తల్లిదండ్రులు అడుగుతారు.